ఖాజీపేట వాసుల కల నెరవేరే సమయం వచ్చింది. నగరంలో బస్టాండ్ ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. వరంగల్ ఎంపీ కడియం కావ్య, నగర మేయర్ గుండు సుధారాణి, నగర పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు రైల్వే అధికారులతో కలిసి స్థల పరిశీలన చేశారు. సాధ్యమైనంత త్వరగానే బస్టాండ్ నిర్మాణం చేపట్టనున్నట్లు వెల్లడించారు.
సికింద్రాబాద్ బల్లార్షా సెక్షన్లో కీలకమైన స్టేషన్గా ఉన్న ఖాజీపేట స్టేషన్ 41.36 కోట్ల వార్షిక ఆదాయం, ప్రయాణికుల రద్దీ గల స్టేషన్లలో ఒకటిగా నిలిచింది. ఉత్తర దక్షిణ భారతదేశంలో కలిపే ప్రధాన మార్గంలో ఉన్న కాజీపేటలో రోజు 98 రైళ్లు రాకపోకలు సాగిస్తాయి. నిత్యం ఇక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లి వచ్చే ప్రయాణికుల రద్దీ పెరుగుతున్నా కనీసం బస్టాండ్ సదుపాయానికి మాత్రం నోచుకోలేదు. 4 దశాబ్దాలుగా ఖాజీపేట బస్టాండ్ కావాలని ప్రజలు, ప్రజా సంఘాల నేతలు, రాజకీయ పార్టీల నేతలు ఉద్యమించినా బస్టాండ్ నిర్మాణం పట్టాలెక్కలేదు. ప్రస్తుతం ప్రధాన రోడ్డుపైనే చిన్న రేకుల షెడ్డే బస్టాండ్. హైదరాబాద్ వెళ్లాల్సిన ప్రయాణికులు ట్రాఫిక్ అనే పద్మవ్యూహాన్ని దాటి బస్సులు ఎక్కాల్సి వస్తోంది. ఖాజీపేట పరిసర ప్రాంతాల్లోని 50 గ్రామాల వారికి బస్టాండ్ చాలా ఉపయోగకరంగా ఉన్న బస్టాండ్ నిర్మాణానికి ఒక్క అడుగు ముందుకు పడలేదు. ఎట్టకేలకు ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి ప్రత్యేక చొరవతో బస్టాండ్ నిర్మాణానికి ఆమోదముద్ర పడింది. రైల్వే జీఎం కూడా సానుకూలంగా స్పందించడంతో ఇక నిర్మాణానికి ఉన్న అవరోధాలు తొలగినట్లే. ఎక్కడ బస్టాండ్ నిర్మించాలన్న దానిపై రైల్వే అధికారులతో కలిసి ప్రజాప్రతినిధులు పర్యటించి 2-3 ప్రాంతాలను పరిశీలించారు. అందరి ఆమోదం మేరకు స్థల పరిశీలన పూర్తయిన అనంతరం బస్టాండ్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు.
మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే వరంగల్ని రెండో రాజధానిగా రూపొందిస్తానని చెప్పి మాటిచ్చారో దానికి అనుగుణంగా వరంగల్కి, కాసిపేటకి సంబంధించి, హన్మకొండ ట్రై సిటీస్కి సంబంధించి ఏవేవి వివిధ సమస్యలు పెండింగ్లో ఉన్నాయో 30-40 ఏళ్ల నుంచి వాటిని ఒక్కొక్కటిని వెలికి తీస్తూ దాన్ని పరిష్కార మార్గం దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా నిన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ గారు, నేను రైల్వే జీఎం గారిని మూడోసారి, ఎమ్మెల్యే గారు అయితే మూడోసారి కలవడం జరిగింది. ఇప్పుడు మనకి కాసిపేట బస్ స్టేషన్ కూడా కావాలి, ల్యాండ్ అలాట్మెంట్ కోసమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించి మన అడిషనల్ డివిజనల్ మేనేజర్ గోపాల్ గారిని, ఇంకొక ఇంజనీర్ గారిని కూడా ఇద్దరిని పంపించి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పారు. అందులో కొంచెం పార్ట్ బస్ స్టాండ్కి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
35-40 ఏళ్ల చిరకాల కోరిక కాజీపేట బస్టాండ్ గురించి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్లు ఇవ్వటం, ఎందరో నాయకులు దీక్షలు, అమర్నాథ్ దీక్షలు, ర్యాలీ దీక్షలు కూడా చేయటం జరిగింది. దీని మీద 40 ఏళ్ల తర్వాత, 35-40 ఏళ్ల తర్వాత రాజకీయ నాయకులుగా ఎంపీ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసికట్టుగా రైల్వే అధికారులకు మేము రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇవ్వటం జరిగింది. దాని మీద స్పందించి జాయింట్ యాక్షన్ ఇన్స్పెక్షన్ కమిటీ వేయటం జరిగింది. త్వరలోనే మనకు మంచి శుభవార్త వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం.
అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద 24.45 కోట్ల రూపాయల వ్యయంతో ఖాజీపేట రైల్వే స్టేషన్ సరికొత్త అందాలతో ముస్తాబవుతోంది. రైల్వే స్టేషన్ కు తోడు బస్టాండ్ కూడా నిర్మిస్తే రైలు, బస్సు ప్రయాణికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.